ఇంకా మా వినాయకుడు నిమజ్జనం అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ కోసం వెయిట్ చేయాలి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కోసం వెయిట్ చేయాలి. Hi hello guys, welcome back to our channel. ఈరోజు వీడియోలో మేము వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నాము. సో మూడు రోజులైంది వినాయకుడిని పెట్టి, ఈరోజు నిమజ్జనం అవుతుందన్నమాట. అంటే ఎప్పుడో కదిపేసాము ఫస్ట్ డేనే, కానీ ఈరోజు నిమజ్జనం చేస్తున్నాము. మా ఇంటి దగ్గర చెరువు దగ్గర మేమే చెరువు దగ్గరికి తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తున్నాం అనమాట. So make sure to watch the vlog till then. వినాయకుడిని పెట్టి ఈ రోజుకి మూడు రోజులైంది. సో ఈరోజు నిమజ్జనం చేయాలి అనుకుంటున్నాం. దీపం మూడు రోజులుగా ఇలానే ఉంది. యాక్చువల్లీ మేము ఈ ప్లేస్లో పెట్టాము వినాయకుడిని, కానీ హాల్లో కుదరదని చెప్పి మళ్ళీ కదిపేసి ఇక్కడ పెట్టాము. ఈరోజు మూడో రోజు కాబట్టి ఈరోజు వినాయకుడిని నిమజ్జనం చేయడానికి వెళ్తున్నాం. This is the vlog today. వినాయకుడు ఎంతైనా సరే వినాయకుడు ఈరోజు డల్గా అయిపోతాడు, ఎందుకంటే నిమజ్జనం కాబట్టి. మా చిట్టి వినాయకుడు. Vinayaka chaviti మూడో రోజు మేము నిమజ్జనం చేసాము. సో స్వీట్ పెట్టి వినాయకుడిని పంపించాలని చెప్పి సేమియా పాయసం చేసామన్నమాట. సో వినాయకుడికి ఆఖరిగా మూడవ రోజు నైవేద్యంగా పెట్టాం సేమియా పాయసం. అలానే మేము బీరువా కొన్నాం కదా, Vinayaka chaviti ముందు రోజు వచ్చింది బీరువా. అయితే Vinayaka chaviti అప్పుడు పూజ చేయలేదు. సో వినాయక నిమజ్జనం ముందు పూజ చేసాము. ఇంకా వినాయకుడికి చివరిగా అంటే నేను నిత్య దీపం పెట్టాను కాబట్టి దీపం అన్నది కొండెక్కకుండానే ఉంది. దాని కారణంగా మళ్ళీ నేను ప్రత్యేకంగా వినాయకుడి దగ్గర దీపం పెట్టలేదు. జస్ట్ పూజ గదిలో దీపం పెట్టి పూజ చేశాము. ఏది ఏమైనా సరే Vinayaka chaviti చేసుకున్నప్పుడు వచ్చిన ఆనందం, వినాయకుడు మన ఇంటికి వచ్చినప్పుడు ఉన్న ఆనందం, వినాయకుడు మన ఇంటి నుండి వెళ్ళిపోతున్న రోజు ఏదో తెలియని బాధ ఉంటుంది నిజంగా. కాకపోతే ఏడుస్తూ మనం పంపించలేం కాబట్టి మనసులో ఆ బాధను కూడా హ్యాపీగా మార్చుకొని వినాయకుడిని ఎంత దైవభక్తితో తీసుకొచ్చామో అంతే దైవభక్తితో వెనక్కి పంపించాలి. వచ్చే ఏడాది కోసం ఎదురు చూడాలి. వచ్చే ఏడాది మరికొన్ని హ్యాపీ మూమెంట్స్తో, మరికొంచెం స్ట్రెంగ్త్తో, మరికొంచెం బ్యూటిఫుల్ మూమెంట్స్తో వినాయకుడిని మా ఇంటికి తీసుకురావాలి అనే ఒక ఆలోచనతోనే ఎప్పుడు వినాయకుడిని సాగనంపుతాము. సో ఈ ఏడాది ప్రతి ఏడాది పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేస్తాను వినాయకుడు. సో పోస్ట్ మ్యారేజ్ తర్వాత మా ఇంటి దగ్గర చెరువు ఉండడం వల్ల నేను మా హస్బెండ్ చెరువులో మేమే డైరెక్ట్గా నిమజ్జనం చేద్దామని చెప్పి ఇద్దరం కలిసి వెళ్ళాము.
నిమజ్జనానికి స్టార్ట్ అవుతున్నాం. మా ఇంటి దగ్గర చెరువు దగ్గర ఆ, ఆ, పట్టుకున్నా. మా ఇంటి దగ్గర చెరువు దగ్గర వేస్తున్నాం.
వినాయకుడిని తీసుకొని చెరువు దగ్గరికి వెళ్ళాం. మా ఇంటి దగ్గర చాలా ప్లెజెంట్ చెరువు అనమాట. టెంపుల్, ఆ చెరువుకి మధ్యలో ఒక టెంపుల్ కూడా ఉంటుంది. అది నేను నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడైనా చూపిస్తాను. ఇక్కడ మొత్తం చూసారా ఎంత పీస్ఫుల్గా ఉంటుందో. ఈవినింగ్ టైం అయితే ఫుల్ గాలి, చాలా బాగుంటుందన్నమాట. సో మా బుజ్జి వినాయకుడిని మేమే నిమజ్జనం చేసుకుందామని చెప్పి మా హస్బెండ్ నేను అక్కడికి కలిసి వెళ్ళి వినాయకుడికి అక్కడ ఏమంటారు ఆహ్, కర్పూరం వెలిగించి ఆహ్, కొంచెం సేపు దండం పెట్టుకొని హ్యాపీగా వినాయకుడిని సాగనంపాము. అయితే ఆ చెరువులో నేను చాలా వినాయకుల్ని చూసాను. అసలు ఫుల్‌గా మునగకుండానే వేసేసారనమాట. అది పెద్ద చెరువేం కాదు. ఇంకా ముందుకు వెళ్తే ఉంటుంది. కానీ చిన్న తొట్టిలాగా ఉన్న దగ్గర వేసేసారు. వినాయకుడిని మనం ఎంత దైవభక్తితో, ఎంత ఇష్టంతో తీసుకొస్తామో, కానీ ఎందుకో నిమజ్జనం చేసినప్పుడు చాలామంది కేర్‌లెస్‌గా వినాయకుల్ని విసిరేస్తారేమో అని అనిపిస్తది. అలా కాదు. ఎప్పుడు ఎంత ప్రేమతో మనం వినాయకుడిని తెచ్చుకుంటామో, ఎంత దైవం భక్తితో తెచ్చుకుంటామో, అంతే దైవభక్తితో వాటిని నిమజ్జనం చేయాలి అనేది నా రూల్ అనమాట. సో, నేను అలానే అనుకుంటాను. కానీ చాలా వరకు చూసాను. అలా లేవు వీడియోస్‌లో కానీ, ఎక్కడైనా నిమజ్జనం చేసే చెరువుల్లో కానీ చూస్తే వినాయకులు అసలు సగానికి సగం మునగనే మునగవనమాట. అంత ఘోరంగా ఉంటాయి. అలా ఎప్పుడు పూజ చేసినా సరే దానికి ఏమో అంత మనసుకి సాటిస్ఫాక్షన్ విషయం పక్కన పెడితే దేవుడు కూడా మనం చేసిన పూజను మర్చిపోతాడేమో అని నాకనిపిస్తది. మేమైతే చెరువు దగ్గరికి వెళ్ళిన తర్వాత హారతి ఇచ్చి వినాయకుడిని, వినాయకుడికి సంబంధించిన పువ్వులు అన్నీ తీసేసి అన్నీ చెరువులో కలిపేసిన తర్వాత మా హస్బెండ్ వినాయకుడిని తీసుకొని వెళ్ళి, మా హస్బెండ్ కూడా అంటే కొంచెం చెరువులోకి వెళ్ళకుండా మెల్లగా ముందునే వదిలేస్తాను అన్నట్టు అన్నాడు. మాదైతే మట్టి విగ్రహమే, ముందున వేసినా సరే అయిపోతుంది, కరిగిపోతుంది. కాకపోతే నేనే చెప్పాను అలా కాదు, మూడు సార్లు ముంచి తీసి అప్పుడు వినాయకుడిని నిమజ్జనం చేయాలి అని చెప్తే ఇక్కడ మా హస్బెండ్ ఆ ప్రాసెసే చేస్తున్నారనమాట. సో చాలా నెమ్మదిగా వినాయకుడిని ముంచాము. మా మాది మట్టి వినాయకుడు కాబట్టి వెంటనే కలిసిపోతుంది. మేము తెచ్చిన ఫస్ట్ డేనే వినాయకుడు చాలా ఫ్రెష్గా ఉంది, మట్టి అప్పుడు అంటుకుంటుండే. సో త్రీ డేస్లో పెద్దగా టైట్ అవ్వదు కాబట్టి చాలా ఈజీగా మునిగిపోయాడు మా వినాయకుడు. అయితే పువ్వులు అన్నీ కూడా ఇంకా నేను పక్కన కూడా చూపిస్తాను చూడండి. చాలామంది వినాయకులు అసలు ఆహ్, మునగను కూడా మునగలేదు. అలా ఎందుకు వినాయకుడిని విసిరేస్తారు అన్నది నాకు అర్థం కాలేదు. మీకు అర్థమైనట్లయితే కామెంట్స్‌లో చెప్పండి. అలానే మీరు మీ Vinayaka chaviti ఎలా చేసుకున్నారు, నిమజ్జనం ఎలా చేశారు వినాయకుడిని అనేది నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. మేము నిమజ్జనం చేస్తున్నప్పుడు వేరే అంకుల్ కూడా వచ్చారు చూడండి, ఎలా త్రో చేశారు. ఎందుకో అలా త్రో చేయడం కరెక్ట్ కాదనిపించింది. మనం ఎంత ఇష్టంతో పూజ చేస్తామో అంతే ఇష్టంతో వినాయకుడిని పంపించి వచ్చే ఏడాది కోసం అంతే ఇష్టంగా ఎదురు చూడాలి అన్నది నా ఒపీనియన్. పెద్ద వినాయకుడు చూసారా, ఎంతోమంది తీసుకొచ్చి నిమజ్జనం చేసుంటారు, కానీ సరిగ్గా మునగనే లేదు వినాయకుడు. ఇలా ఉంటుంది నిమజ్జనాలన్నీ.
ఫైనల్గా మా వినాయకుడు నిమజ్జనం అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ప్రతి ఇయర్ కూడా పంపించేటప్పుడు ఏదో ఫీలింగ్ ఉంటుంది. మూడు రోజులు హౌస్లోనే ఉండి మూడో రోజు ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతే వినాయక, అసలు ఆ ఫీలింగ్ చెప్పలేండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కోసం వెయిట్ చేయాలి. జై విఘ్నేశ్వర అని కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. సబ్స్క్రైబ్.